బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడిందండి. జూన్ తొమ్మిది తరువాత జరిగేది ఇదే. అన్ని పనులు కూడా పక్కన పెట్టి మరి ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా చాలా నష్టపోతారు. ఎందుకంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ప్రతి విషయం కూడా ముందుగానే గ్రహించి అంత గొప్పవారు బ్రహ్మంగారు రాశారు అనంటే అన్నీ ఆయనకు ఏ విధంగా అయితే తెలిసి రాశారో అవి ఏ విధంగా ఇప్పుడున్న కాలంలో నిజాలు అవుతున్నాయో అదేవిధంగా మీ రాశి వారికి కూడా నిజాలు అయ్యే అవకాశం అయితే వందకు వెయ్యి శాతం ఉంది. కాబట్టి అంతేకాకుండా మీకు ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి, ఎటువంటి కష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాలు కష్టాలు రాకుండా ఉండాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీ కష్టాల నుంచి నష్టాల నుంచి పూర్తిగా మీరు బయటపడి జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు. ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతోమంది ఎంతో ఇన్ఫర్మేషన్ మీరు చాలా చోట్ల వినే ఉంటారు, కానీ మీకోసం వృషభ రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మరీ సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది, మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వృషభ రాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించి ఉన్నట్లయితే వృషభ రాశి వారు చాలా చాలా మంచివారు. అంతేకాకుండా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. ఎదుటి వారికి ఏదన్నా మాట ఇస్తే మాట మీద నిలబడే మనస్తత్వం కలిగిన వారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే కష్టాలు తీర్చడానికి వారికి చేతనైనంత సహాయం చేసే వ్యక్తులు. కాబట్టే వీరికి బంధువులు ఎక్కువ, స్నేహితులు ఎక్కువ. కాకపోతే వీరికున్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరి యొక్క బంధువర్గంలోనే వీరు ఎప్పుడు నాశనం అవుతారా, ఎప్పుడు వీరు అడుగంటిపోతారా, ఎప్పుడు కష్టాలు పడతారా, ఎప్పుడు నష్టాలు పడతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి కాస్త బంధుమిత్రు వర్గాలతో జాగ్రత్తగా ఉండండి. బంధువులు అంటే ఇక్కడ ప్రతి బంధువు అని చెప్పి చెప్పడం లేదు. మీరు చేస్తున్న స్నేహాన్ని బట్టి, మీకున్న చుట్టరికాన్ని బట్టి అసలు ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ మంచి కోరుకునే వాళ్ళు, ఎవరు మీకు పరాయి వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారు, కష్టంలో ఉన్నప్పుడు ఎవరు దూరంగా వెళ్ళిపోతున్నారు, కష్టంలో ఉన్నప్పుడు ఎవరు మీకు మాట సహాయమైనా కానీ ఒక రూపాయి సహాయమైనా కానీ చేస్తూ మీ పక్కనే అండగా మేమున్నాము అనే భరోసాని ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా మీరు వారితో స్నేహంగా ఉండండి. ఇక వృషభ రాశి వారు ఇద్దరు స్త్రీల వల్ల చాలా అంటే చాలా నష్టపోతారనమాట. కాబట్టి ఆ స్త్రీల యొక్క మొదటి అక్షరం కూడా సిఆర్ అనే లెటర్ తోటి స్టార్ట్ అవుతాయి. అంటే ఒక స్త్రీ యొక్క మొదటి అక్షరం సి, మరొక స్త్రీ యొక్క మొదటి అక్షరం ఆర్ అనమాట. వీరే వీళ్ళేంటంటే వీళ్ళు వెన్ అంటే వెన్నంటే ఉంటారనమాట, మంచిగా ఉంటారు. వీళ్ళు కూడా బంధువులలో ఉన్న వాళ్ళే అనమాట. వీరు వెన్నంటే ఉండి మంచిగా ఉండి మన మంచి కోరుకునేటట్లుగానే మనకి మంచి మంచి సలహాలు ఇస్తూ, ఇలా చేయండి, ఇలా చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, ఇలా ఉంటే మీకు జీవితం బాగుంటుంది అని చెప్పి మనకి సలహాలు, ఉచిత సలహాలు ఇస్తూ మనకేదన్నా కష్టం వస్తే ఆమడ దూరం పరిగెత్తి వెళ్ళిపోతారు. ఇక మనకి మంచిగా ఆనందంగా మనం సంతోషంగా ఉంటే ఇక వీరితో వీరు మనల్ని ఏ రకంగా ఉపయోగించుకోరులే అని చెప్పి మనతోనే ఉంటూ, మన పక్కనే ఉంటూ, మన వెన్నంటే ఉంటూ మనకి గోతులు తవ్వుతూ ఉంటారనమాట. ఇటువంటి వారెవరో కూడా మీకు ఇప్పటికే బాగా అర్థమైపోయి ఉంటుంది. అటువంటి వారికి కాస్త దూరంగా ఉండండి. ఎందుకంటే మనం ఆపదలో ఉన్నా, కష్టంలో ఉన్నా ఒక రూపాయి సహాయం చెయ్యరు, ఏది కూడా ఏ రకంగా కూడా మనకి ఉపయోగపడరు. కానీ మనల్ని మాత్రం చక్కగా అవసరాలన్నింటికీ కూడా అడ్డం పెట్టుకుని ఉపయోగించుకుంటారు. అవసరం తీరిపోయిన తర్వాత ఎక్కడో చూసినట్టుందే అన్నట్లుగా ప్రవర్తిస్తారనమాట. ఇటువంటి వారి దగ్గర దయచేసి వృషభ రాశి వారు మొహమాట పడకుండా ఉంటే మీకు చాలా చాలా ఉత్తమం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు చేస్తున్న వ్యాపారంలో కూడా కాస్త నష్టాలనైతే ఇప్పటి వరకు చూశారు. ఈ వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా పాపం ఎన్నో కష్టాలు పడ్డారండి. సుఖాలు చూస్తున్నారా అంటే కనుక ముప్పై దాటిన తర్వాత కాస్తో కూస్తో సుఖాన్ని చూస్తున్నారే తప్ప చిన్నప్పటి నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి రెక్కల కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబ భారాన్ని, బరువుని, బాధ్యతను భుజాల మీద వేసుకొని ఆ కుటుంబ కష్టాన్ని మోస్తూ ఇప్పటి వరకు కూడా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారనమాట. వీరిని ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. వీరితో ఎవ్వరూ కూడా మంచిగా మాట్లాడి అయ్యో నువ్వు కష్టపడుతున్నావయ్యా అని చెప్పి ఓదార్పును కూడా అందించరనమాట. కాబట్టి వీరికి కొంచెం మొండితనము, పెడుసుతనము ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభం అంటే ఏంటి ఇక్కడ? ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో కదా మనందరికీ తెలుసు, ఎంత బరువుని మోస్తుందో, దాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో రైతు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులు కూడా ఈ వృషభ రాశి వారిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా ఉపయోగించుకుంటారనమాట. అలా అని చెప్పి కుటుంబానికి ఒక ఎద్దులాగానా, లేకపోతే మా కుటుంబ సభ్యులకి మా మీద ప్రేమ ఉండదా, ఇలాంటి మాటల విషయానికి వస్తే అలా చెప్పడం లేదు నేను. కొంతమందికి కుటుంబం కోసం ప్రాణమిస్తారు. వృషభ రాశి వారిని చాలా ప్రేమిస్తారు. నువ్వు ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పి చాలా ప్రేమగా చెప్తారు. కానీ వందలో అరవై శాతం మందికి అలా ప్రేమగా కుటుంబ సభ్యులు దగ్గరగా తీసుకొని చెప్పేవాళ్ళు ఉంటే నలభై శాతం మంది మాత్రం కుటుంబ సభ్యులైనా కానీ స్వార్థానికి ఉపయోగించుకున్న వారే వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఎవరిని ఎక్కడ ఎంతవరకు ఎలా ఉంచాలో మీరే తెలివిగా ఆలోచించుకొని ఉంచితే మీకే ఉత్తమం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు వృత్తి అంటే వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్లు కానీ చేస్తూ ఉంటారు కదా. ఇలా మీరు ఏ వృత్తిలో ఉన్నా కానీ మీరు చేస్తున్న వృత్తి దగ్గర మాత్రం మొహమాట పడకండి. మిమ్మల్ని వృత్తి దగ్గరే ఒక స్త్రీ అనేది మిమ్మల్ని దారుణంగా మోసం చేయాలి అని చెప్పి మిమ్మల్ని మాయ మాటలతో వలలో వేసుకొని బుట్టలో పడేసుకొని మీ దగ్గర డబ్బు గుంజాలి అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి స్త్రీకి మీరు పడకుండా ఉంటే మీకు మంచిది. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి అటువంటి స్త్రీలకు కాస్త దూరంగా ఉంటే కుటుంబానికి కానీ, మీకు కానీ, మీ ఆరోగ్యానికి కానీ, కుటుంబ ఆరోగ్యానికి కానీ చాలా చాలా మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు లై అంటే వీరి యొక్క పార్ట్నర్ అంటే మీ ఇక్కడ లైఫ్ పార్ట్నర్ కాదు, బిజినెస్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈ బిజినెస్ పార్ట్నర్ దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నదమ్ములకే సఖ్యత లేదు. అన్నదమ్ములే ఎవరి స్వార్థాలు వాళ్ళు చూసుకుంటూ బ్రతుకుతున్నారనమాట. ఇంకా అక్క చెల్లెల గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు. ఒకరి స్వార్థం కోసం ఒకరు ఏదైనా కానీ ఎంత దూరమైనా కానీ వెళ్తున్నారు. ఒకరి మీద ఒకరికి అబద్ధాలు చెప్తున్నారు. ఒకరిని తప్పుడుగా చేయాలి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ రక్త సంబంధాలు, ఎక్కడ స్నేహ సంబంధాలు, ఇవన్నీ కూడా అప్పటి రోజుల్లో ఉండేవేమో కానీ ఇప్పుడున్న ఈ కలికాలంలో మాత్రం ఇవన్నీ లేవు అనే చెప్పుకోవాలన్నమాట. కాబట్టి లా మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ బిజినెస్ పార్ట్నర్తో కూడా మీ యొక్క కుటుంబ విషయాలు ఏవి కూడా పంచుకోకండి. ఎందుకంటే ఈ విధంగా పంచుకోవడం వల్ల వ్యక్తిగతంగా మిమ్మల్ని చులకనగా చూస్తారు. మీ గురించి పది మందికి పలచన చేసి చెప్తారు. దానివల్ల మీ యొక్క గౌరవం దెబ్బతింటుందన్నమాట. అంతేకాకుండా వ్యాపారంలో డబ్బు దగ్గర కాస్తంత లావాదేవీల దగ్గర కొంచెం గట్టి పట్టు పట్టుకోండి. మిమ్మల్ని మోసం చేసే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు చాలా విలువిస్తారు. అవతలి వాళ్ళు ఎంత ప్రేమ ఉన్నా చూపించినా చూపించకపోయినా కానీ వీరు మాత్రం తల్లిదండ్రులకు చాలా విలువనిస్తారు. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. లైఫ్ పార్ట్నర్కి చాలా గౌరవాన్ని ఇస్తారు. బిడ్డల మీద చాలా ప్రేమని చూపిస్తారనమాట. ఇక ఈ విధంగా ఉండే ఉంది కాబట్టే ఈ యొక్క కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. సంఘంలో కుటుంబానికి కూడా ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఏర్పరిచేలా చూస్తారనమాట. ఇక వృషభ రాశి వారు ఆస్తి కోసం అని చెప్పి, నూతన గృహప్రవేశం కోసం అని చెప్పి, అంటే గృహ ప్రవేశం కోసం కాదు, నూతన గృహం కోసం అని చెప్పి కొంత అప్పునైతే చేసి ఉంటారనమాట. ఈ అప్పుని తీర్చే యొక్క ప్రక్రియలో కొన్ని ఇబ్బందులు అయితే చవి చూస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఆ ఇబ్బందులు అనేవి కొంచెం మీ యొక్క అధిక ఖర్చులు, మీరు ఏదైతే మీకోసం కాకుండా పక్కవారి కోసం ఖర్చులు చేస్తున్నారో వాటిని కొంచెం పక్కన పెట్టి మీకోసం ఆలోచించుకొని కొంచెం పొదుపు ఎక్కువ, అంటే పొదుపు మీద కొంచెం శ్రద్ధను చూపిస్తే ఆ యొక్క లోను ఏదైతే మీరు గృహం కోసం పెట్టుకున్నారో ఆ లోను అనేది త్వరగా తీరిపోయే అవకాశం అయితే చాలా స్పీడ్గా దగ్గరగా కనిపిస్తుంది. ఇదేదైనా కానీ మీ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది అని మాత్రం మీరు పూర్తిగా గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారు ఎంత కష్టజీవులో అంత తెలివైన వారు. వీరితో మాట్లాడటానికి కూడా చాలా తెలివితేటలు, చాలా దమ్ము ధైర్యం ఉండాలి. చాలా ధైర్యం కూడా ఎక్కువ వృషభ రాశి వారికి. ఏదైనా కానీ ఎద్దులాగా కష్టపడతారు. ఇక్కడ ఎద్దు అంటే మీకు కోపం వస్తుందేమోనండి, కాకపోతే వీరి యొక్క మనస్థితి అంటే వీరి యొక్క శరీరం కూడా వృషభ రాశి వారిని మగవారిని గమనించి చూడండి మీరు, శరీరం కూడా చాలా దృఢంగా గట్టిగా ఉంటుందన్నమాట. చాలా గట్టి పట్టు పడతారు ఏదైనా ఒక పని చేయటానికైనా, తిండి తినేటప్పుడైనా కానీ ఒక గట్టి పట్టు పడతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళకంటే కూడా మగవాళ్ళకి ఇది బాగా వర్తిస్తుంది అనమాట. కాబట్టి వృషభ రాశి వారు మంచికైనా కానీ, చెడుకైనా కానీ, తెలివితేటలకైనా కానీ, ఆలోచనలకైనా కానీ, మాట తీరుకైనా కానీ, దేనికైనా కానీ ముందుంటారు. నలుగురిలో చాలా తేలికగా కలిసిపోతారు, స్నేహపూర్వకంగా ఉంటారు. కాబట్టి స్నేహితులు కూడా వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారికి ఉన్న తెలివితేటలకి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏం సంపాదిస్తున్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని అగచాట్లను పడుతున్నారో, ఏదైనా ఏది ఏమైనప్పటికీ కూడాను వీరి కష్టం ఏంటో వీరికే బాగా తెలుసు. కాబట్టి వీరి యొక్క కష్టాన్ని ఎదుటి వారు సుఖం అనుకుంటారనమాట. అంటే బాగా కా బాగా సంపాదిస్తున్నాడమ్మా, వీడికే బాగా దర్జాగా బతుకుతున్నాడు, పెళ్ళాం పిల్లల్ని బాగా బ్రతికిస్తున్నాడు, వీడు బాగా బంగారం చేయించుకుంటున్నాడు, బళ్ళు కొంటున్నాడు, అది ఇది అని చెప్పి ఎక్కువగా వీళ్ళ మీద పడి, వృషభ రాశి వారి మీద పడి కుటుంబ సభ్యులే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి నరదిష్టి నరఘోష చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ నరదిష్టిని నరఘోషని ఎప్పటికప్పుడు కూడా తీసివేసుకుంటూ ఉండాలన్నమాట. ప్రతిరోజు సాయంత్రం పూట రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం, నెలకొక్కసారైనా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం. అంతేకాకుండా ఎడమ అంటే ఆడవాళ్ళైతే కనుక ఎడమ కాలుకి, మగవాళ్ళైతే కనుక కుడి కాలుకి నల్లదారం కట్టుకుంటూ ఉండడం. ఎప్పుడన్నా బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని రావడము, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. మీ ఇంటికి కూడా చాలా దిష్టి ఉంటుందన్నమాట. ఈ దిష్టి వల్లే ఇంట్లో ఉన్న వాళ్ళకి అనారోగ్య సమస్యలు, అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారు కూడా కొంచెం గ్యాస్ సమస్యతోటి బాధపడతాం, కొంచెం ఒళ్ళు నొప్పులతోటి బాధపడతాము, సరిగా నిద్ర పట్టకపోవడంతో బాధపడతాము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంటికున్న దిష్టిని తీసివేసుకోవడానికి కాస్త పచ్చటి నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలు పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలు ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కట్టడము, బూడిద గుమ్మడికాయ ఎప్పటికప్పుడు కుళ్ళిందనుకో మళ్ళీ వెంటనే కట్టుకోండి, అలా ఎప్పటికప్పుడు కట్టేసుకుంటూ ఉండండి. ఒక ఎర్రటి గుడ్డ తీసుకొని ఆ గుడ్డలో కొంచెం పటికను పెట్టి కాస్త నల్ల ఆవాలు, రాళ్ళ ఉప్పు, పసుపు, కుంకుమ, ఒక రాగి నాణెం వేసి దాన్ని మూటలాగా కట్టి గుమ్మడికాయ కింద దాన్ని కూడా కట్టి వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల అంతేకాకుండా ప్రతి అమావాస్యకు కూడా బూడిద గుమ్మడికాయతోటి ఇంటికి దిష్టి తీసివేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఇంటి ఇంటికున్న నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న వారిపైన ఉన్న ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, ఇంట్లో ఉండే కారాత్మక శక్తి, నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వారికి కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, అక్కడున్న విభూదిని ప్రతిరోజు నుదుటిన ధరించడము, స్నానం చేసే నీటిలో కాస్తంత విభూదిని వేసుకొని స్నానం చేయడము, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, స్వామివారి యొక్క సింధూరాన్ని బయటికి వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళడము, దీనివల్ల కూడా మీకున్న నరదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, స్వామివారికి తులసి మాలను సమర్పించుకోవడము, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయడము, లేదా రావి చెట్టుకి కొంచెం పాలు కొంచెం నీళ్లు కలిపి అవి రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ అఖండ దీపాన్ని ముఖ్యమైన ప్రధానమైన పర్వదినాలలో వెలిగించుకోవడం వల్ల కూడా మీకున్న జాతక గ్రహ దోషాలు, వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారి గురించి ఈ ఒక్క ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో కూడా రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలని కోరుకు కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.